కరోనా వైరస్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ వ్యాప్తిపై ఆందోళన నెలకొన్న వేళ దేశంలో కరోనా కేసుల సంఖ్య మూడు వేలు దాటేసింది. తాజాగా శనివారం కేంద్రం వెల్లడించిన గణాంకాల ప్రకారం నాలుగు వందల ఇరవై మూడు కొత్త కేసులు నమోదయ్యాయి. దీంతో యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల నాలుగు వందల ఇరవైకి చేరింది. మొత్తం పదిహేడు రాష్ట్రాల్లో మళ్లీ కరోనా కేసులు వెలుగు చూస్తున్నాయి. అత్యధికంగా కేరళలో రెండు వందల అరవై ఆరు కేసులు బయటపడ్డాయి. కర్ణాటకలో డెబ్బై, మహారాష్ట్రలో పదిహేను, తమిళనాడులో పదమూడు, గుజరాత్లో పన్నెండు మంది కరోనా బారిన పడ్డారు. తెలుగు రాష్ట్రాల్లోనూ కేసులు వెలుగు చూస్తున్నాయి. తెలంగాణలో తొమ్మిది, ఏపీలో ఎనిమిది కేసులు నమోదయ్యాయి. కేరళలో ఇద్దరు, కర్ణాటక, రాజస్థాన్లో ఒక్కొక్కరు చొప్పున వైరస్ బారిన పడి మరణించినట్లు కేంద్రం వెల్లడించింది. జేఎన్ వన్ వ్యాప్తి ముందు వేరియంట్ల లాగానే వేగంగా ఉంటుందని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కేసులు వ్యాప్తిని అరికట్టేందుకు ముందస్తు జాగ్రత్తలు పాటిస్తే చాలని సూచిస్తున్నారు. మరోవైపు కేంద్రం సమీక్ష తర్వాత పలు రాష్ట్రాలు కూడా జేఎన్ వన్ విషయంలో అప్రమత్తంగా ఉన్నాయి. ముందస్తుగా కోవిడ్ ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేసి కేసుల విషయంలో పరిస్థితిని ఎప్పటికప్పుడు కేంద్రానికి నివేదిస్తున్నాయి.